నమస్తే, welcome to S T V news. Sangareddy జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని జీఎంఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఏర్పాటు చేసిన తెలంగాణ రాష్ట్ర స్థాయి రేషన్ డీలర్ల సమావేశానికి ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ప్రధానంగా ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చిన విధంగా ప్రతి రేషన్ డీలర్లకు ఐదు వేల రూపాయలు గౌరవ వేతనం, క్వింటాలకు మూడు వందల రూపాయల కమిషన్ అందించేలా కృషి చేస్తానని హామీ ఇచ్చారు. ఖమ్మం జిల్లాకు చెందిన ఓ రేషన్ డీలర్ రాష్ట్ర మంత్రులపై అసహనం వ్యక్తం చేశారు. పది మంది ఎమ్మెల్యేలు, ముగ్గురు మంత్రులు, అధికార పార్టీకి చెందిన వార్డు ఎక్కువగా ఉన్న ఖమ్మం జిల్లా నుంచి రేషన్ డీలర్ల సమావేశానికి మంత్రులను ఆహ్వానించినా రాకపోవడం విడ్డూరంగా ఉందన్నారు. అనంతరం ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డిని రేషన్ డీలర్ల సంఘం రాష్ట్ర గౌరవ అధ్యక్షునిగా ఏకగ్రీవంగా ఎంపిక చేశారు. ఈ కార్యక్రమంలో రేషన్ డీలర్ల సంఘం జాతీయ అధ్యక్షులు కృష్ణమూర్తి, జాతీయ ప్రధాన కార్యదర్శి బోసు జి, రాష్ట్ర అధ్యక్షులు నాయకోటి రాజు, రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుండి సుమారు పదివేల మంది రేషన్ డీలర్లు హాజరయ్యారు.
స్వాగతం, సుస్వాగతం. ముప్పై మూడు జిల్లాల
కార్యక్రమ సభాధ్యక్షులు పెద్దలు శ్రీ నాయకోటి రాజు గారు ఈనాటి తెలంగాణ రాష్ట్ర గౌరవ అధ్యక్షులుగా విశిష్టమైనటువంటి ఒక భరోసాను, బాధ్యతను, నమ్మకాన్ని ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న డీలర్స్ అందరికీ అందించేటటువంటి మాన్యులు గౌరవనీయ శ్రీ గూడెం మహిపాల్ రెడ్డి సార్కి ముప్పై ఒక్క జిల్లాల నుండి విచ్చేసినటువంటి డీలర్ల యొక్క ఆగమనంతో గౌరవనీయ గూడెం మహిపాల్ రెడ్డి సార్ యొక్క వేదిక ప్రాంగణం కోలాహలంగా సంతరించుకున్నటువంటి ఈ సాయం మధ్యాహ్న సమయం లోపల మీ అందరి అభిమాన ఆదరాభిమానాలతో ఎన్నెన్నో కార్యక్రమాలను మేనిఫెస్టోలో పెట్టిన విధంగా రేషన్ డీలర్ల
చేసినప్పుడే భగవంతునికి సేవ చేసినట్టు, భగవంతుని ఆశీస్సులు పొందినట్టు నేను అనుకుంటాను. అప్పుడున్న జనార్దన్ రెడ్డి గారి గురించి ఏం చెప్తున్నారంటే, ఆయన కార్మిక నాయకుడు, కార్మిక మంత్రిగా పనిచేసిండు, సివిల్ సప్లై మంత్రిగా పనిచేసిండు, హౌసింగ్ మినిస్టర్గా పనిచేసిండు, ట్రేడ్ యూనియన్ నాయకుడిగా పనిచేసిండు. ఈ ప్రాంతంలో చాలా పరిశ్రమలకు ట్రేడ్ యూనియన్ నాయకుడిగా పనిచేసిండు. కార్మిక సమస్యలన్నీ ఎక్కడికక్కడ ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో విశాఖ లాంటి కాగజ్
భోజనం సౌకర్యం చేయడం జరిగింది.
మనం అనుకుంటున్నాం కానీ వేరే రాష్ట్రాలతో పోల్చుకుంటే చాలా తక్కువ. ఇప్పుడు మనం ఈ- ఇప్పుడు పదిహేడు వేల రెండు వందల మంది రేషన్ డీలర్లు మధ్య తరగతి వాళ్ళు, మైపాల్ రెడ్డి అన్న ఒకసారి వినండి, పదిహేడు వేల రెండు వందల మంది రేషన్ డీలర్లు చాలా మధ్య మధ్య తరగతి వాళ్ళు. వాళ్ళు రేషన్ డీలర్ రేషన్ షాప్ నడిపిస్తే కూడా వాళ్ళకు ఇంత ఏ నామదారి లేదు, ఏది ఇంత కూడా ఇన్కమ్ లేదు. ప్రతి దానికి కూడా వాళ్ళకు ఏదైనా ఇప్పుడు దుమ్ము ధూళితోటి కూడా మాకు హెల్త్ కార్డు లేవు. ఆ? దేనికైనా కానీ మీ యొక్క సహాయ
కూర్చోవాలి, మీరు కూర్చోవాలి. పదిహేను ఇరవై నిమిషాలు అయిపోతుంది.
గౌరవ వేతనం కానీ ఇప్పుడు ప్ర- ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్టు మూడు వందల రూపాయల కమిషన్ క్వింటాల్కు, మరి ఐదు వేల రూపాయల గౌరవ వేతనము తప్పకుండా ప్రకటించాలని చెప్పి మీరు సీఎం దగ్గరికి పోయి అమలు పరిచి డీలర్లందరికీ లాభం చేకూర్చాలని నేను కోరుతున్నాను. Thank you.
కూడా సాధారణంగా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానితుల పక్షంగా వేడుకుంటున్నాం. అదేవిధంగా సంగారెడ్డి జిల్లా డిస్ట్రిక్ట్ సెక్రటరీ గారు, సిద్దిపేట జిల్లా సెక్రటరీ గారు, ఖమ్మం జిల్లా జనరల్ సెక్రటరీ స్టేట్ సెక్రటరీ గారు, సిద్దిపేట జిల్లా ప్రెసిడెంట్ స్టేట్ సెక్రటరీ గారు, హైదరాబాద్ జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, జగిత్యాల జిల్లా అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు, కొమరం భీం అధ్యక్ష కార్యదర్శులు, అదేవిధంగా
పెద్దలు, మన పూజలు, గౌరవనీయులు, గౌరవ అధ్యక్షులు వారు డీ డీప్గా సుదీర్ఘంగా మాట్లాడాలి కాబట్టి వచ్చిన పెద్దలకు అవకాశం ఎక్కువ ఇచ్చినట్టుగా ఉంటే మన సమస్యల మీద మరి ఎంతో భరోసాతోని ఎంతో నమ్మకంతోని మరి మూడు వందల కిలోమీటర్లకించి నిన్న నుంచే ప్రయాణం చేసి రాత్రి నాలుగు గంటలకు మూడు గంటలకు ఇక్కడ వచ్చినటువంటి ఆదిలాబాద్ జిల్లా, కొమరంభీం జిల్లా, మరి అదేవిధంగా కొత్తగూడెం భద్రాద్రి జిల్లా నుంచి మహిళలు కూడా వచ్చిండ్రు. వచ్చి మరి ఇక్కడ ఉండి స్టే చేసి మా యొక్క నమ్మకం, మా యొక్క భరోసా ఈ యొక్క మీటింగ్ నుంచి పూర్తిగా ఈ రాష్ట్రంలో స్వేచ్ఛగా నలభై ముప్పై ఐదేళ్ల నుంచి ఈ వ్యవస్థలో ఎంప్లాయ్మెంట్ సరెండర్ చేసి మేము పనిచేస్తున్నాం. మాకు గౌరవంగా ఒక శాసనసభ్యులు, సీనియర్ శాసనసభ్యులు, డైనమిక్ లీడర్, పూర్తిగా ఇప్పుడు మనకు గౌరవ అధ్యక్షులు పూర్తిగా న్యాయం జరుగుతుంది, మన ఒక భవిష్యత్తు రాబోయే తరానికి సెట్ అవుతుంది అనే ఒక ఆలోచనతోని ప్రతి డీలర్ కూడా వచ్చినందుకు పేరు పేరున వారందరికీ కూడా నేను స్వాగతం, సుస్వాగతం, ధన్యవాదాలు చెప్పుతూ, మరి ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి అనేక సమస్యలు మరి గత ప్రభుత్వంలో కూడా కొన్ని సాధించుకోవడం జరిగింది. మరి ఇప్పుడు మన శాసనసభ్యులు, గౌరవ అధ్యక్షులు ఇక్కడనే మన సమక్షంలోనే ఉన్నారు. మరి వారికి వారితోని కాని పని అంటూ లేదు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ మన పని అవుతుందని నేను ఆశిస్తూ అవుతుందని నమ్మకం కూడా నాకు ఉన్నది. ఎందుకు అంటే మన గౌరవ అధ్యక్షులు మొట్టమొదటి.
అన్నప్పుడు నేను ఎందుకు మామా మీ దాంట్లో ఈ రేషన్ డీలర్లకు సంఘం గౌరవ అధ్యక్షుడిని, మరి ఆయనకు మాకు ఉన్నటువంటి రిలేషన్, నాకు అల్లుడు అవుతాడు ఆయన, మీ అందరికి తెలుసో లేదో, చాలా మాకు దగ్గర అనుబంధం అన్ని విధాలుగా. ఆయన ఎంపీటీసీగా నేను మెంబర్గా పనిచేసిన ఒకటే బస్తీ కాబట్టి చాలా సున్నితమైన మనిషి, ప్రజలలో ఉండేటోడు. ఒక ఎంపీటీసీగా, ఒక ఎంపీపీగా, మరి శాసనసభ్యులుగా, మరి ఈ యొక్క పటాన్చెరు నుంచి తిరుగులేని నాయకుడుగా ఎన్నికైనటువంటి వ్యక్తి. ప్రతి మనిషితోని కూడా ఏ రాత్రి ఫోన్ చేసినా ఎప్పుడు ఫోన్ చేసినా సమాధానం ఇచ్చేటువంటి వ్యక్తి. ఇటువంటి వ్యక్తులు చాలా తక్కువ ఉంటారు. కాబట్టి మీ అందరు కూడా నేను చెప్తున్నా, మరి వారిని గౌరవ అధ్యక్షులుగా మనం అందరం కూడా ప్రపోజల్ చేసినాక అన్ని జిల్లాలతో అధ్యక్షులతోని చాలా మంది మేధావులతోని సీనియర్లతోని మాట్లాడితే, అయ్యా ఆయన మన గౌరవ అధ్యక్షుడిగా వచ్చినట్టుగా ఉంటే మనం ప్రశాంతంగా ఉండొచ్చు, మన పనులన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ అవుతాయి, మనకున్న సమస్యలు కూడా ఎక్కువ లేవు అని చాలా మంది డీలర్ మిత్రులు కానీ జిల్లా నాయకత్వాలు కానీ అందరు ప్రపోజల్ తీసుకొని వారిని ఒప్పించి మెప్పించి, మరి అదేవిధంగా మరి వారిని ప్రపోజల్ చేసినాక వారి ఇంట్లో కూర్చోలే, మరి ఏమి సమస్యలు లేవు మీకు, నేను చేయవలసింది ఏమేమి ఉన్నదని అడిగి తెలుసుకొని మరి మంత్రుల దగ్గర కూడా సుదీర్ఘంగా పోయి మన సివిల్ సప్లై మంత్రి గారి దగ్గర చాలాసేపు దాదాపు హాఫ్ అన్ అవర్ నుంచి నలభై నిమిషాలు మాట్లాడినాం. అన్ని రకాలుగా కూడా మీ ఎమ్మెల్యే గారి సమక్షంలో మీ సమస్యలన్నీ కూడా సాల్వ్ చేస్తానని వారి మాట.
ఎందుకంటే పదిహేడు ఇంటూ ఇంట్లో ఐదు మంది భార్య భర్తలు, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రులు ఐదు ఆరు మంది అవుతారు. ఎక్కడ ఎనభై వేలే? పదిహేడు ఇంటూ ఆరు మంది లెక్క పెట్టి రెండు లక్షల చిల్లర అవుతుంది. మీరు మీ కుటుంబాలకే సంబంధం లేకుండా, మీ కుటుంబ సభ్యులకే సంబంధం లేకుండా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న నాలుగు కోట్ల మంది జనాలతో మీకు సత్సంబంధాలు ఉన్న వ్యక్తులు, ఆషామాషి వ్యక్తులు కాదు. ప్రతి ప్రతి ఒక్కరితోటి సత్సంబంధాలు ఉన్న వ్యక్తులు. మీ దగ్గర ఇంచుమించు మీ రేషన్ దుకాణంలోకి వచ్చిన వ్యక్తి ఒక హాఫ్ అన్ అవర్ అన్నా మీ దగ్గర టైం స్పెండ్ చేస్తాడు, మంచిగా చెడ చెప్పుకుంటాడు, ఇంట్లో బాధలు చెప్పుకుంటారు. మీ ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన వారధులుగా పనిచేసే వ్యక్తులు మీరు. పూర్తి స్థాయిలో డిస్ట్రిబ్యూషన్ అనేది గొప్పది, ప్రతి మనిషికి అందించడం మీ మీరు గిట బడిలో పంతులు, బడిలో టీచర్ ఎట్లనో, గుడిలో భగవంతుడు ఎట్లనో, మీరు రేషన్ డీలర్ గిట్ట మీ అదృష్టంగా భావించాలని చెప్పి మనం చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇంతకుముందు ఓ పాట పాడిండు అన్నయ్య, గంపెడు సరుకులు ఇచ్చి చిల్లర పైసలు తీసుకుంటామని, వాస్తవమైన విషయం అది. కాబట్టి మేము ఎయిటీ ఫైవ్ నైంటీ మాట చెప్తా ఉన్నాం. స్వర్గీయ పి జనార్దన్ రెడ్డి గారు సివిల్ సప్లై మంత్రి, హౌసింగ్ మినిస్టర్గా ఉండే కోట్ల విజయభాస్కర్ రెడ్డి నా మన ఎదురుమల్లి జనార్దన్ రెడ్డి మంత్రివర్గంలో. అప్పుడు ఆయన గ్యాస్ గిట్ట వస్తుండే డీలర్లకు అప్పుడు డ్రమ్ములకు డ్రమ్ములు. అప్పుడున్న ప్రభుత్వాలు మిర్చి బండ్లకు వారికి చిన్న చిన్న చేసుకునే వారికి వారికి గ్యాస్ ఉన్న ఫ్రీ అని అప్పుడున్న ప్రభుత్వాలు ఫ్రీ గిట్ట ఇవ్వడం జరిగింది. అది గిట్ట సరఫరా చేసి మీరు ఇక్కడ సీనియర్ డీల్ లీడర్లు చాలామంది. ఆయన ఎందుకు చెప్తున్నానంటే మానవ సేవే మాధవ సేవ. దేవుని గుడిలో కూర్చొని గంట సేపు, చర్చిలో మస్జిద్లో కూర్చొని గంట సేపు ప్రార్థనలు చేయడం కాదు, మహానాయకుడు ఆయన. మేము గిట ఇండస్ట్రీ ఇండస్ట్రీ మా ప్రాంతం అంతా ఇండ పరిశ్రమలతో కూడుకున్న ప్రాంతం ఇది. ఈ ప్రాంతంలో మొత్తము ఆల్ ఇండియా జనం ఉంటారు. ఇక్కడ మినీ ఇండియా, ఇరవై ఎనిమిది రాష్ట్రాల జనం ఇక్కడ ఉంటారు. రకరకాల సమస్యలు. ఇండస్ట్రీ పుట్టకముందు మేము పుట్టినాం. ఇండస్ట్రీస్లో ట్రేడ్ ఉన్న నాయకుడిగా నేను పదిహేను ఇరవై మండల ప్రెసిడెంట్ ఉన్నప్పటి నుంచి పనిచేస్తా ఉన్నా. కార్మిక సమస్యలు ఏ విధంగా ఉంటాయంటే జటిలమైన సమస్యలు ఉంటాయి. మేనేజ్మెంట్ వారు కోట్ల రూపాయలు సంవత్సరానికి సంపాదించి కార్మికులకు పొట్టగొట్టే రకాలు ఉంటాయి. కొన్ని ఒప్పించి మెప్పించి ఎక్కడ ఇబ్బంది లేకుండా ఈ ప్రాంతంలో ఉన్న కార్మికులకు న్యాయం చేసిన దాఖలాలు ఉన్నాయి. నేను అనుకున్నా, ఈ నాయకుడు రాజు అనుకున్నా, ఏదో మతలబ్తో వచ్చి నన్ను గౌరవ అధ్యక్షం చేసిండు అనుకున్నా. నేను ఎట్లా ఆలోచన చేసిండో చేసిండు, మొత్తానికి నా మీద మెడకు బరువు పెట్టి కూర్చున్నాడు. మాకు ప్రజాసేవలో తోటి తోటి మానవునికి సేవ చేసే అదృష్టంగా అదనంగా దొరికిందని నేను భావిస్తా ఉన్నా. తప్పకుండా తప్పకుండా ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి మీ ముప్పై మూడు జిల్లాల అధ్యక్షులను ముఖ్యమంత్రి గారిని, సివిల్ సప్లై మంత్రి గారిని టైం తీసుకొని వాళ్ళు ఎక్కడ సెక్రటరీలో కానీ ఇంటికాడ కానీ ఎక్కడ టైం ఇచ్చినా మీ సమస్యలన్నీ రిప్రజెంటేషన్ త్రో వెళ్ళి వారి నోటీసులో పెట్టి తప్పకుండా పరిష్కరించే మార్గంలో ముందుకు వెళ్తామని మీ అందరికీ మాట ఇస్తా ఉన్నాను.
గౌరవ అధ్యక్షులు గారి నాయకత్వం, డీలర్ల ఐక్యత, డీలర్ల ఐక్యత.
ఎందుకు ఎందుకంటే ఎందుకంటే ఇంతకుముందు చెప్పిన నేను, మీరు పదిహేడు వేల రెండు వందల మంది డీలర్లు కారు, నాలుగు కోట్ల మంది పైచీలకు మీకున్న సత్సంబంధాలు. రాష్ట్రము రాష్ట్ర ప్రజలతోటి ఎక్కడికక్కడ మీ సత్సంబంధాలు ఉన్నాయి. వారందరికీ ప్రభుత్వ పరంగా వచ్చే సరుకులను మీరు వారధిగా పనిచేసి జవాబుదారీగా ఉండే మీరు ముందుకు సాగే బాధ్యత మీ పైన ఉన్నది. మీకిట ఇంతమంది డీలర్లు ఉన్నారు, ఇంతమంది డీలర్స్ వచ్చారు ఇక్కడ. ఒక్కరిగిట ఒక పదివేల రూపాయల పాయింట్ షర్ట్ వేయలే, ఒక పదిహేను వేల రూపాయల పట్టు చీర కట్టుకున్న తల్లులు ఏడేసిన గొగ్గడు ఆడనే ఉన్నది. కాబట్టి ఈ సమాజంలో అందరూ సమానంగా బతికే రైట్స్, అడిగే రైట్స్ మనకు ఉన్నాయి. కాబట్టి తప్పకుండా మీ మనసులలో ఏముందో నాకు.